ఖగోళ శాస్త్రంలో అనేక ఆవిష్కరణలకు అవకాశం ఉందని, వాటిని సాధించడంలో దృఢత్వం, పట్టుదల ఉండాలని ISRO astronauts group captain Subhanshu Shukla పిలుపునిచ్చారు. దివంగత మాజీ రాష్ట్రపతి డాక్టర్ అబ్దుల్ కలాం స్ఫూర్తితో ముందుకు సాగాలన్నారు. శంషాబాద్లోని GMR arena జరిగిన కలాం స్పేస్ కన్వెన్షన్ 2025 సదస్సులో 6000 మంది విద్యార్థులు పాల్గొన్నారు. దీనికి శుభాంశు శుక్లా ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా శుభాంశు శుక్లా మాట్లాడుతూ అంతరిక్షంలోకి వెళ్లాలన్న తన కల నెరవేరిందని చెప్పారు. అక్కడి స్థితిగతులను విద్యార్థులకు వివరించారు. తనకు చిన్నతనం నుంచే ఈ రంగం ఇష్టమని అన్నారు. విద్యార్థులు కూడా ఒక నిర్దిష్టమైన లక్ష్యాన్ని ఏర్పాటు చేసుకుని ముందుకు సాగాలని సూచించారు. దేశం శాస్త్ర సాంకేతిక రంగంలో ముందుకు దూసుకెళ్తోందని DRDO మాజీ చైర్మన్ సతీష్ రెడ్డి అన్నారు. ప్రధాని నరేంద్ర మోదీ ఆధ్వర్యంలో ఆవిష్కరణలకు అధిక ప్రాధాన్యత లభిస్తుందని చెప్పారు.
आज हम लोग यहाँ पे कलाम जी के 94th birth anniversary पे we have come here for this function to celebrate and honor his legacy, and I'm very excited to be here in Hyderabad interacting with all the students. The energy was just fantastic, and I'm so excited and proud to see all these students, and I'm confident that our dreams, the bold dreams that we have for space exploration, we will achieve them because I have full confidence.
Abdul Kalam గారి జన్మదిన సందర్భంగా అక్టోబర్ 15 రోజు హైదరాబాద్లో ఒక పెద్ద స్టూడెంట్ కన్వెన్షన్ ఆర్గనైజ్ చేయడం జరిగింది. దాదాపు 6,000 మంది విద్యార్థుల కార్యక్రమంలో ఇక్కడ ఫిజికల్గా పాల్గొంటున్నారు. 30,000 మంది పైగా ఆన్లైన్లో కార్యక్రమాన్ని చూస్తున్నారు. గ్రూప్ కెప్టెన్ Subhanshu Shukla ఎవరైతే స్పేస్కి వెళ్ళారో ఆస్ట్రోనాట్, వారి కార్యక్రమానికి రావడం, స్టూడెంట్స్ ఇన్స్పైర్ చేయడం జరిగింది. అక్కడ స్పేస్లో ఉన్నప్పుడు వీడియోసు, స్పేస్ యొక్క ప్రయాణం వీడియోస్ అవన్నీ చూపించారు. స్టూడెంట్స్ యొక్క క్వశ్చన్ ఆన్సర్స్ అన్నిటికి కూడా వారు సమాధానం చెప్పి వాళ్ళ క్లారిఫికేషన్స్ ఇచ్చారు. వినూత్నమైనటువంటి అధునాతనమైనటువంటి